అందరికీ నమస్కారం. Nakshatra vicharana ఛానల్ కి స్వాగతం. తులారాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ rasi phalalu అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీరు ఎంతో నమ్మిన స్త్రీ మిమ్మల్ని మోసం చేసే అవకాశం ఉంది. జాగ్రత్తగా ఉండండి. మీరు మంచివారు, కానీ అందరూ మంచివారు ఉండరు. ఎవరిని కూడా మీరు గుట్టిగా నమ్మకూడదు. మీరు అందరినీ చాలా తేలిగ్గా నమ్మేస్తారు. మీ మనసులో ఉన్నటువంటి విషయాలను స్పష్టంగా తెలియచేసేస్తారు. అలా చేయకూడదు. మీరు అలా చేయటం ద్వారా మీకు హాని కలుగుతుంది. మీ యొక్క విషయాలను వారు సద్వినియోగం చేసుకుంటారు, మీకు దుర్వినియోగం అవుతుంది. కాబట్టి మీరు జాగ్రత్తగా వ్యవహరించాల్సినటువంటి రోజు ఇది. మీ మనసులో ఉన్నటువంటి విషయాలను ఎవరితో కూడా మీరు ఈరోజు తెలియచేయకూడదు. అసలు మౌనంగా ఉంటేనే మేలు. ఈరోజు మీరు చిన్నవారితో మీరు ఖాళీ సమయాన్ని గడపడానికి ఇష్టపడతారు. ఈ మధ్యన సాధించినటువంటి విజయాలకు ఉద్యోగులు వారి సహ ఉద్యోగుల నుండి ప్రశంసలు కూడా, సపోర్టుని కూడా పొందుతారు. మరి కూతురి అనారోగ్యం మిమ్మల్ని ఈరోజు కాస్త కృంగదీస్తుంది. మీరు ఇప్పటికీ ఏదైనా వ్యాధితో బాధపడుతున్నట్లయితే ఆ సమస్యలు మరింత పెరిగే అవకాశం కూడా మరి ఉంది. హృదయంతో మనసుతో జాగ్రత్తగా మీరు ఆలోచించాలి. కాబట్టి దాని గురించి జాగ్రత్తగా ఉండాలి. ఊహించని విధంగా మెరుగయ్యే లక్షణాలు ఉన్నాయి. పాజిటివ్గా ఆలోచించాలి. మరి పాజిటివ్ గ్రహాల స్థానం అనుకూలంగా మీకు ఉంటుంది కాబట్టి మీరు సమయాన్ని సద్వినియోగం చేసుకోవాలి. ఆర్థిక స్థావరం మధ్యాహ్నం నుండి బలంగా మారబోతుంది. సీనియర్ అనుభవజ్ఞులైనటువంటి వ్యక్తుల సలహా మరియు మార్గదర్శకత్వం మీకు ప్రయోజనకరంగా మారబోతుంది. ఆ సమయంలో మీ చర్యలను పూర్తి చేయడానికి ప్రయత్నించండి. ఒత్తిడి కారణంగా మీ పని కొన్ని అసంపూర్ణంగా అయితే ఉండవచ్చును. ఆస్తి ప్రయోజనం పొందబోతున్నారు. ఈరోజు ఉన్నటువంటి ఆటంకాలు తొలగించే దిశగా మరి సాగే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. కొంతమంది వ్యక్తులు మీకు హాని తలపెట్టే ప్రయత్నాలు చేస్తున్నారు. మీరు మీ యొక్క జాగ్రత్తలు మీరు ఉండాల్సిన అవసరం ఉంది. ఈరోజు మరి పరిహారంలో చూసినట్లయితే మరి లక్కీ సంఖ్య మూడు, లక్కీ కలర్ అయితే బ్లూగా ఉంది. మరి పరిహారంలో చూసినట్లయితే ఆంజనేయ స్వామి ఆలయ దర్శనం చేసుకోవాల్సి ఉంటుంది. మరియు చిన్న పిల్లలకు, అక్కడ ఉన్నటువంటి చిన్న పిల్లలకు పాలతో చేసినటువంటి తీపి మిఠాయిలను పంచిపెట్టాలి. ఆ తర్వాత పేదలకు అన్నదానం చేయాలి. ఇలా చేయటం ద్వారా మీకు దోషాలు తొలగించబడతాయి. మరియు మెడలో హనుమాన్ రక్షా యంత్రం ధరించాల్సి ఉంటుంది. మీకు అంత శుభప్రదంగా ఉంటుంది.
ప్రతిరోజు ఈ విధంగా rasi phalalu తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.